నమస్తే అండి. ఈ రోజు Kaiser nagar అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ కూడా గవర్నమెంట్ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ అనేది కట్టారు. కానీ ఇక్కడ తాళం చేతులు అనేది ఇచ్చారా ఇవ్వలేదా, అలాగే చాలా ఏరియాల్లో కూడా ఈ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, కరెంట్ పనులు అనేది కొన్ని కొన్ని చేయలేదన్నమాట. ఇక్కడ కూడా చేశారా లేదా, అలాగే ఇక్కడ గృహప్రవేశం అనేది ఎప్పుడు ఉంటుందని తెలుసుకోనికైతే ఈరోజు Kaiser nagar అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ video పూర్తిగా చూడండి, మీకైతే అర్థమవుతుంది.
అన్ని ఏరియాల లాగానే ఈ Kaiser nagar లో కూడా ఇల్లులన్నీ కూడా కంప్లీట్ అయితే అయ్యాయన్నమాట. దాదాపు ఏడు వందల యాభై ఆరు ఇల్లులు అనేది ఇక్కడ కట్టారు. లక్కీ డ్రా కూడా తీశారు. ఆల్మోస్ట్ అందరికి కూడా తాళం చేతులు అనేది అందచేశారు. కానీ ఇక్కడ వాటర్ పని అలాగే కరెంటు పని అనేది పెండింగ్ ఉందన్నమాట. మీరు చూడొచ్చు, Kaiser nagar కు మెయిన్ రోడ్ పక్కనే ఈ ఏడు వందల యాభై ఆరు హౌసెస్ అనేది ఇక్కడ కట్టడం అయితే జరిగిందనమాట. ఇల్లులు మాత్రం చాలా అద్భుతంగా అయితే కట్టారు. కానీ ఇక్కడ ఆ లక్కీ డ్రా కూడా కంప్లీట్ అయింది, తాళం చేతులు కూడా ఇచ్చారు. కానీ ఈ పనులు అనేది కొన్ని కొన్ని పనులు అనేది ఇక్కడ కంప్లీట్ అయితే కాలేదు. ఇక్కడ వారిని అడిగి మేము తెలుసుకోవడం అయితే జరిగింది. దాదాపుగా ఇంచుమించుగా ఆ రెండు నెలలు అయితే పట్టొచ్చు అని ఇక్కడ వీరైతే చెబుతున్నారనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని పనులు అనేది పెండింగ్ ఉన్నాయి కాబట్టి దాదాపుగా రెండు నెలలు పైనే పట్టొచ్చు అని ఇక్కడ వారైతే చెబుతున్నారు. అలాగే ఇక్కడికి ఎవరికైతే పట్టాలు ఇచ్చారో వారందరూ కూడా కీస్ అనేది తీసుకున్నారని కూడా ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ పనులు కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. ఆ ఇక్కడ వర్క్ అనేది కూడా ఏం ఆగిపోలేదు. ప్రస్తుతానికి పనులు అనేది రన్నింగ్ లోనే ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ కంప్లీట్ చేసి పూర్తిగా వారికి హ్యాండ్ ఓవర్ చేయడానికైతే ఆ దాదాపు రెండు నెలల వరకు అయితే పట్టొచ్చు అని ఇక్కడ చెప్ప చెప్తున్నారు అనమాట. ఈ గృహప్రవేశం అనేది రెండు నెలల తర్వాతనే ఉంటుందని అనుకోవచ్చు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.